అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్: ఏపీలో వాలంటీర్లకు జగన్ సర్కార్ శుభవార్త, జనవరి నుంచి జీతం పెంపు. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు వాలంటీర్లకు జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పుట్టినరోజు సందర్భంగా వాలంటీర్స్కు జీతం పెంచుతూ నిర్ణయం తీసుకున్నామన్నారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. గురువారం మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం ఈ ప్రకటన చేశారు. ముఖ్యమంత్రి జగన్ జన్మదినం కానుకగా జనవరి ఒకటో తేదీ నుంచి వాలంటీర్ జీతం అదనంగా ఏడు వందల యాభై రూపాయలు పెంచుతున్నామని ప్రకటించారు. గ్రామాల్లో, పట్టణాల్లో వాలంటీర్లకే కేటాయించిన యాభై ఇళ్ల పరిధిలో రేషన్ను పకడ్బందీగా ఇవ్వాలనే ఉద్దేశంతో నెలకు ఐదు వేల రూపాయలే కాకుండా అదనంగా ఏడు వందల యాభై రూపాయలు పెంచుతున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో వాలంటీర్లకు ఇంకా మంచి చేస్తామన్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కలిసి దోచుకునేందుకు జగన్ పాలన పోవాలంటున్నారని మండిపడ్డారు. జగన్ నేతృత్వంలో రాష్ట్రంలో అభివృద్ధితో ముందుకు సాగుతుందన్నారు. ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా తిరిగి జగన్ ముఖ్యమంత్రి అవుతారని మంత్రి కారుమూరి ధీమా వ్యక్తం చేశారు. ఈ నాలుగున్నరేళ్లలో ప్రతి వర్గానికి సంక్షేమ పథకాలు అందించామని, విద్య, వైద్య, ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చామన్నారు. రాష్ట్రంలో లక్షల మంది ఇళ్ల పట్టాలు పంపిణీ చేసిన ఘనత తమ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. ఏపీ జీడిపిలో దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని, నాడు నేడు, ఆరోగ్య సురక్ష ఇలా ఎన్నో పథకాలు అమలవుతున్నాయని కారుమూరి నాగేశ్వరరావు అన్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.